నమస్తే. పులివెందుల్లో మన జరిగిన జడ్పీటీసీ ఎన్నికలకి ఎవరైతే వైసీపీ పార్టీ తరఫున అతి ముఖ్యంగా కీలకంగా వ్యవహరించారో ఇప్పుడు వాళ్ళ మీద భయంకరంగా దాడులు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రధానంగా మీరు చూడండి ఒకసారి, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో బీటెక్ రవి కుటుంబం విజయం సాధించినాక వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఎవరి పార్టీ వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూటమి వాళ్ళు కూడా ఎవరి పార్టీ వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. ప్రజెంట్ పులివెందుల ప్రశాంతంగా ఉంది. అయితే ఎవరు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా బీటెక్ రవి వర్గం మళ్ళీ ఇప్పుడు రంగంలో దిగింది. ఇక్కడ చూస్తే మొన్న జడ్పీటీసీలో ఒక యూట్యూబర్ ఆదిశేష్ గారు చాలా కీలకంగా వ్యవహరించి తన వంతుగా పార్టీకి ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి ముందుకు వచ్చి ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు పులివెందుల్లో ఆదిశేష్ గారిని కూటమి నేతలు ఇష్టం వచ్చినట్టుగా దాడి చేశారు. ఆదిశేష్ గారి మీద దాడి చేసింది కూడా కాక ఆదిశేష్ గారి కారుని, ఇన్నోవా కారు, ఆ కారుని బీభత్సంగా దాడి చేసేసారు. ఆ కారు అద్దాలు మొత్తం ధ్వంసం చేసేసారు. ఒకసారి ఆలోచించుకోండి, ఈరోజు మన చేతుల్లో అధికారం ఉంది కదని చెప్పి ప్రతి ఒక్కరూ భౌతికంగా దాడులు చేసుకుంటా పోతే ప్రజాస్వామ్యంలో లాయర్లు ఎందుకు, కోర్టులు ఎందుకు, పోలీసులు ఎందుకు, చట్టాలు ఎందుకు? ఈరోజు మీకు అధికారులు ఉంది, ఇంకా మహా అయితే 3 సంవత్సరాలు ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని చేసుకోవాలా. ఈరోజు ఎవరైతే ఆదిశేష్ గారి మీద దాడి చేశారో రేపు రోజు కూడా ఆదిశేష్ గారు ఇవన్నీ గుర్తుపెట్టుకుని రిటర్న్ మీ మీద దాడి చేస్తాడు. అప్పుడు మీ పరిస్థితి ఏంది? బాగా ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎవరైతే దాడి చేయండి అని చెప్పి దగ్గరుండి మీ చేత పంపించారో రేపు రోజున వాళ్ళు మీకు ఎటువంటి సహాయం కూడా చేయరు. మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నా, మీరు అటు ఇటు తిరుగుతున్నా సరే మిమ్మల్ని ఏ నాయకుడు కూడా పట్టించుకోడు. ఏదో అధికారులు ఉన్నాం, మన చేతులు ఇప్పుడు పూర్తి స్థాయిలో అధికారులు ఉన్నారు, ఏది చేసినా చాలామంది పోయి వాడు దొరికిన కాడు దొరికినట్టు కొట్టిపాను అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఆదిశేషుకి మంచి రోజులు రావా? ఆదిశేష్ గారు రేపు మిమ్మల్ని గుర్తుపెట్టుకోడా? అంత ఈజీగా మర్చిపోతాడా గతాన్ని? పూర్తి స్థాయిలో ఈరోజు వైసీపీ పార్టీ మొత్తం తీవ్రంగా ఖండించింది ఒక దాడిని. ఆదిశేష్ గారు చేసిన తప్పు ఏంది? పార్టీ కోసం కష్టపడ్డాడు, తన వంతుగా పార్టీకి ఎంతో కొంత సహాయపడాలని చెప్పి ప్రచారం తిరిగాడు. అదే ఆయన చేసిన తప్పు. ఆయన పుట్టి పెరిగింది ఆడ, పుట్టి పెరిగింది ఆడైనప్పుడు ఆయన ఓట్లు వేయించాల్సింది కూడా అక్కడే కదా. వేరే జిల్లాకు వచ్చి లేదా వేరే నియోజకవర్గంలో వచ్చి ఏమన్నా ఆదిశేష్ గారు తిరిగారా? అది లేదు. మరి ఈ కూటమి నేతలు ఓటమిని తట్టుకోలేక భయపడతారని చెప్పి ముందే తెలుసుకుని జిల్లాలో ఏడాడ ఉన్నారు కూటమి ఎమ్మెల్యేని, కూటమి పార్టీ మినిస్టర్లు అందరినీ పిలిపించుకొని పులివెందుల ప్రచారం చేయించుకున్నారు. అటు పక్క ఒంటిమిట్టలు, ఇటు పులివెందుల, మొత్తం మీదే రాజ్యాంగం.
అంటే మీకు ఒక న్యాయం, వీళ్ళకైతే ఒక న్యాయం. ఏదైనా సరే ఇలాంటి భౌతికంగా దాడులు చేయడం అనేది కూటమి పార్టీకి కరెక్ట్ కాదు. ఎన్ని రోజులు చేసుకుంటా పోతారు ఇలా దాడులు? వీళ్ళు మౌనంగా ఉంటున్నారులే, ఏం చేయలేరులే అని చెప్పి, ఎన్ని రోజులు నిర్లక్ష్యంగా ఉంటున్నారని చెప్పి మీ ఇష్ట ప్రకారంగా మీరు దాడులు చేస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయదలుచుకున్నారా మీరు? నేను ఒకటే చెప్తున్నా, నారా చంద్రబాబు గారు వయసులో పెద్దవారు, యువతని రాజకీయాలకు ప్రోత్సహించండి, యువతలకు ఎంతో కొంత సహాయపడండి, సపోర్ట్ చేయండి. అంతేగాని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో యువత యువకులు వాయిస్ లేకుండా వాళ్ళు ఎక్కడైతే గళం విప్పుతున్నారో అక్కడ వాళ్ళ గొంతు నొక్కుతున్నారు. ఎంత దారుణం ఈరోజు. ఒక పిల్లవాడండి ఆదిశేషు గారు, కనీసం తిప్పి కొడితే 30 సంవత్సరాలు కూడా లేవు. ఏం అతనికి ఎంతో కొంత ఆశ ఉంటుంది రాజకీయాల్లోకి రావాలి, పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి. అలాంటి వ్యక్తి మీద మీరు కక్షలేండి. ఇప్పుడు బీటెక్ రవి గారు విజయం సాధించారు, హ్యాపీగా మీ నియోజకవర్గంలో మీ పంచాయతీలో డెవలప్ చేసుకోండి, మీ మండలాన్ని. మిమ్మల్ని ఎవరు డిస్టర్బెన్స్ చేయరు కదా. చక్కగా మీ పని మీరు చేసుకోండి, ఎప్పట్లాగా అభివృద్ధి చేసుకోండి మీ పంచాయతీని, మీ నియోజకవర్గాన్ని, మీ మండలాన్ని. అంతేగాని చెప్పి పాత మనుషులు పెట్టుకుని కక్షపూరితంగా ఈరోజు ఆదిశేషు గారి మీద దాడి చేయడం అనేది పూర్తి స్థాయిలో తప్పు. ఎవరైనా సరే ఇలాంటి దాడులు రెండోసారి చేయకుండా చంద్రబాబు గారు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.